మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈ రోజు మనతో పాటు అంజలి ట్రాన్స్జెండర్ గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
ఇప్పుడు ట్రాన్స్జెండర్లు ప్రతి షాప్కి వెళ్ళి డబ్బులు తీసుకుంటారు. అదొక వృత్తిలాగా లేదా ఇష్టం ఉన్నా లేకపోయినా మళ్ళీ వెళ్తుంటారు. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఒక ప్రపోజల్ పెట్టారండి. ఏ విధంగా ఏ విధంగా అయితే హోమ్ గార్డ్స్ అనే వాళ్ళు ఉన్నారో ఆ వ్యవస్థ లాగానే ట్రాన్స్జెండర్ల traffic ఉపయోగించుకుందాం అంటున్నారు. మీకు ఏమనిపిస్తుంది ఈ విషయం తెలిసిన తర్వాత?
transgenders జాబ్ ఇవ్వడం కూడా చాలా మంచి పనండి. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇలా చేయలేదు. కానీ revanth reddy గారు మాత్రం ఇట్లా చేస్తున్నారంటే నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఆయన చాలా మంచి పని చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఏంటంటే ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు వచ్చిన సీఎంలు ఎవరైనా గవర్నమెంట్‌లో ఎవరైనా ఉన్నారంటే ఇప్పటివరకు ఎవరు చేయలేదు కాబట్టి, ఇప్పుడు ఈయన చేశారు కాబట్టి నిజంగా ఈయన దేవుడని అనుకోవాలి. transgenders కోసం కూడా ఈయన పట్టించుకుంటున్నారు. transgenders కోసం కేర్ తీసుకుంటున్నారంటే మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇలాంటి సీఎంలు మాకు కావాలి. కావాలి కాబట్టి ఎంచుకున్నాము. ఆయన ఇప్పుడు సీఎం కింద ఉండి మమ్మల్ని ఒక దారి చూపిస్తున్నారు. కానీ చదువుకున్న వాళ్ళందరూ చేస్తారు. చదువులేని వాళ్ళ పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంటది. జాబ్ చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మేము చేస్తాము. జాబ్ అనేది చేస్తాము. కానీ అందులో వచ్చే ఆదాయం ఎంతనేది మాకు తెలీదు. ఇప్పుడు మేము షాపుల కలెక్షన్‌కి వెళ్తాం కాబట్టి, మేము నెలకు ఒక వెయ్యి రూపాయలైనా స నెలకి ఒక ముప్పై వేలు అయినా సంపాదించుకుంటాం. రోజుకు వెయ్యి రూపాయలు చొప్పున నెలకు ఒక ముప్పై వేలు సంపాదించుకుంటాం కాబట్టి, మరి అందులో వచ్చేది ఇందులో వస్తదా? ఇందులో వస్తే ఓకే. ఆహ్, చదువురాని పరిస్థితి కొంతమందున్నారు. చదువులేని వాళ్ళు కొంతమందున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? చదువుకున్న వాళ్ళు మాత్రం చేస్తే సరిపోతదా? లేకపోతే చదువురాని వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇచ్చి మీరు జాబుల్లో పెడతారా? అది తెలీదు.
అది తెలియదు. ఇప్పుడు ఏంటంటే ఒక ట్వంటీ థౌజండ్ అనుకోండి. ట్వంటీ థౌజండ్ అంటే జనరల్గా అంటే ఇటువంటి హోమ్ గార్డ్స్ ఇటువంటి వాళ్ళకి స్టార్టింగ్ ట్వంటీ థౌజండ్ ఉండొచ్చేమో అని నేను అనుకుంటాను. మీరు అన్నట్టు ముప్పై వేలు ఇస్తే ఇంకా మంచిది.
హ్మ్.
ఆ ముప్పై వేలు ఇచ్చి ఎన్ని అవర్స్ రోజుకి మీరు అసలు మీరు షాప్కి వెళ్ళి ఎన్ని అవర్స్ వర్క్ చేస్తారు మీరు షాప్కి వెళ్ళటంలో?
అన్ అవర్స్, ఇన్ అవర్స్ అని ఏమి లేదండి. మాకు మనసు బాగోకపోతే ఇంట్లోనే ఉంటాము. మనసు బాగుంటే మేము బయటకి వెళ్ళి భిక్షాటన చేసుకుంటాము. ఆహ్, ఒక రెండు, మూడు గంటలు మేము చూసుకొని వచ్చేస్తాం అంతే.
మరి ఇక్కడైతే ఒక ఎనిమిది గంటల ఎనిమిది గంటలు పని చేయవలసి వస్తుంది. పొద్దున ఒక four hours, evening four hours, మొత్తానికి ఎయిట్ అవర్స్ డ్యూటీ మాత్రం ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మరి దీనికి ఎండలో నిలబడి లేకపోతే వర్షంలో ఇవన్నీ కూడా తగిన మీరు చూస్తున్నారు కదా రోడ్డు మీద ట్రాఫిక్ పోలీసులు ఎలా ఉంటారు.
అవునండి.
దీని మీద మన ట్రాన్స్జెండర్లు అందరూ ఒప్పుకుంటారంటారా?
ఏ కొంతమంది ఒప్పుకునేవాళ్ళు ఒప్పుకోవచ్చు. చేసేవాళ్ళు చేయొచ్చు. చదువుకున్న వాళ్ళు కూడా ఇదొక మంచి దారని అనుకోవచ్చు. కానీ ఎనిమిది అవర్స్ అనేది కష్టమే. ఎందుకంటే మేము బ్రతుకుతున్నామంటే ఏదైనా జాబ్ చేసుకోవాలన్న ఆలోచన మాకు ఇప్పటివరకు రాలేదు. కొంతమందికి వచ్చినా గానీ ఎవరు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఇవి ఈయన ఇస్తున్నారు కాబట్టి మనం చేయొచ్చు. కానీ టైం కూడా ఎక్కువుంది. సాలరీ కూడా చాలా తక్కువుంది. ఇష్టమైనోళ్ళు మాత్రమే చేస్తారు. ఇష్టం లేని వాళ్ళు మాత్రం చెయ్యరని అనుకుంటున్నాను నేను. అది కూడా ఆలోచించాలి.
ఒకవేళ నాకు ఇంకో ఇప్పుడే ఆలోచన వచ్చిందండి, ఈ జాబ్ చేసుకుంటూ కూడా మామూలుగా మన షాపులకు వెళ్ళే వృత్తి ఉంది కదా, అలా చేసుకుంటే
హ్మ్.
ఇప్పుడు జాబ్ చేసుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి ఒక జనాలకి ఒక రెస్పెక్ట్ అనేది వస్తది.
హ్మ్.
జాబ్ చేసుకునే వాళ్ళని చూసి మంచిగా జాబ్ చేసుకుంటుందిరా బాబు ఈమె ట్రాన్స్‌జెండర్ అయినా గాని అనుకుంటారు.
అవును. హ్మ్.
కానీ ఇదే జాబ్ చేసిన వ్యక్తి మళ్ళీ భిక్షాటన చేస్తే, "నువ్వు జాబ్ చేస్తున్నావు కదా! నీకు ఇదే పని మళ్ళీ" అని మళ్ళీ వాళ్ళే క్వెషనిస్తారు.
ప్రశ్నిస్తారంటారా?
ప్రశ్నిస్తారు. మరి అలాంటప్పుడు మేమేం సమాధానం చెప్పాలి?
హ్మ్.
మా దగ్గర సమాధానం ఉండదు.
హ్మ్. ఉండదు. ఆ! ఇప్పుడు revanth reddy గారి ఆలోచన మొత్తం దేశమంతా నేను ఉపయోగపడుతుందంటారా? ఇది ఒక బ- ఒక చెడ్డ ఆలోచన అంటారా ఇది?
చెడ్డ ఆలోచన నేను అనను. ఇది చాలా మంచి ఆలోచనే అని అంటాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఎవరు చేయలేని పని ఇంత గొప్ప పని ఈయన చేస్తున్నారు కాబట్టి చాలా ఇది మంచి పని, మంచి పద్ధతి కూడా.
హ్మ్. ఆ!
చాలా గౌరవంగా చేస్తున్నారు ఆయన transgenders.
హ్మ్.
ఇలాంటి పని ఎవరు చేయలేదు.
హ్మ్.
కానీ ఈ సాలరీ విషయానికొచ్చి, ఈ టైమింగ్ విషయానికొస్తే కొంచెం ఆలోచించి ఏదైనా మాట ఇంకో మాట చెప్తే బావుంటదని నేను అనుకుంటున్నాను.
ఆ! నేను అనుకోవటం అంటే మీ యూనియన్‌ని పిలిచి లీడర్లు ఉంటారు కదా!
అవును.
ఆ లీడర్‌ని పిలిచి మొత్తం టైమింగ్స్ అన్ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తారేమో నేను అనుకుంటున్నాను పర్సనల్‌గా.
హ్మ్.
అలా చేశారనుకోండి ఇది. అంటే మీ యూనియన్ వాళ్ళకి లేకపోతే మొత్తం మీ పెద్ద పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి ఈ ట్రాన్స్‌జెండర్‌లో పెద్ద నాయకులు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడి టైమింగ్స్ ఫిక్స్ చేసి అమౌంట్ ఫిక్స్ చేశారనుకోండి ఇది.
హ్మ్.
అప్పుడు అందరూ ముందుకు వస్తారేమో అనిపిస్తుంది.
ఎంత టైమింగ్ ఫిక్స్ చేసినా, ఎంత అమౌంట్ ఫిక్స్ చేసినా గానీ మినిమమ్ ఒక ఇరవై థౌసండ్ సాలరీ చేసిన ప్రతి ఒక్కరికి ఒక ఇరవై వేలు కన్నా ఎవరైనా ఎక్కువ ఇవ్వరేమో అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే మాకు చాలా ఖర్చులుంటాయి. తెలియని ఖర్చులుంటాయి. ఇప్పుడు మేము ఎలా బ్రతుకుతున్నామనేది అందరికీ తెలుసు. మేము ఎంత హుందాగా ఉంటామన్నది, లేకపోతే ఎంత మంచి మంచి కాస్ట్యూమ్స్ ఏసుకుంటాము, మా హౌస్‌లో ఏంటి ఇలా కొంతమందికి చాలా మందికి తెలిసే ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ ఇరవై వేలు అనేది రెంట్లు చూస్తేనే చాలా ఎక్కువుంటాయి గదా!
అవును.
హైదరాబాద్ సిటీలో ఆహ్, రెంట్లు చూస్తేనే చాలా ఎక్కువుంటాయి. మినిమమ్ ఒక పది వేలు లేనిదే ఒక మనకి రెంట్ హౌస్ దొరకట్లేదు.
మంచి హౌస్ రాదు.
మంచి హౌస్ రావట్లేదు.
హ్మ్.
కానీ దాని ప్రకారంగా ఆలోచిస్తే తినడానికి, రెంట్ కట్టుకోవడానికి సరిపోతాయి తప్ప, మన కష్టాలు ఇంకేమన్నా ఉన్నా, హెల్త్ ఇష్యూలొచ్చినా, మనం ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవడానికెళ్ళినా, ఫంక్షన్‌కి దానికి దీనికెళ్ళినా చాలా ఖర్చులనేవి ఉంటాయి కదా!
హ్మ్.
ఈ ఇరవై వేలు సరిపోవని నా అభిప్రాయం.
హ్మ్. అయితే ఇంకా మీకు ఈ దేశం అంతా అమలు పరిచారు కూడా అంటే revanth reddy గారు ఒక ఆలోచన వచ్చింది. ఇంకా మీకేమైనా కోరికలు ఉన్నాయా? మీకేమన్నా అంటే ఏ ఇప్పుడు ఈయన ఒక ప్రపోజల్ పెట్టారు, ఇలాగే ఇంకేమైనా చేయగలరంటారా?
ఆయన చేస్తారండి.
ఆ!
ఆయన చేసే పనులు చాలా పనులున్నాయి. అందులో ఇది ఫస్ట్ ఫస్ట్ చేస్తున్న పని కాబట్టి, దీనివల్ల ఇంకా మాలాంటి వాళ్ళు సక్సెస్ అవుతారని కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటి పనులు ఇంకా మంచి మంచివి చేయాలి. కాకపోతే మాకొచ్చే ఆదాయాన్ని ఆయన దృష్టిలో పెట్టుకొని, ఆయనిచ్చే సాలరీని కొంచెం పెంపొందించాలి.
హ్మ్. అది.
దానికోసం మేము అనుకుంటున్నాం.
హుహు. అదే మీకు ఏంటంటే మీరు షాప్ షాప్‌కెళ్తే డ- గ్యారంటీగా మీకు వచ్చేది ముప్పై వేలు.
వస్తది.
ముప్పై వేలు వస్తది.
హ్మ్. వస్తది.
వస్తది. అంటే దానికి తక్కువైతే మళ్ళీ కొద్దిగా వీళ్ళు ఇబ్బంది పడతారు. మ- హ్మ్.
ఇబ్బంది పడాలి. ఇప్పుడు పదివేలు రెంట్‌కే పోతది. పదివేలు మేము తినడానికి పోతది. ఇంకో పదివేలు ఉందనుకో మాకు హెల్త్ మాకు హెల్త్ ఇష్యూలు వస్తాయి.
హ్మ్. కాస్ట్యూమ్‌లు బట్టలకి.
లేకపోతే ఇప్పుడు మనిషి అనే వాళ్ళకి రోగాలని రావడం సహజమే కదా!
ఉమ్,
ఏమైనా ఇప్పుడు హాస్పిటల్‌కి వెళ్ళాలన్నా ఒక వెయ్యి రూపాయలు బిల్లు పెడితే గానీ మనకి స్లిప్ రాయట్లేదు.
ఉమ్,
తర్వాత మెడిసిన్ కన్నా ఒక వెయ్యి రూపాయలు అయిపోతది. అ- అక్కడికే మనం చూసుకుంటే ఇంకా థర్టీ థౌసండ్ కూడా సరిపోనట్టే లెక్క నిజంగా చెప్పాలంటే.
ఉమ్.
ఇప్పుడు దాని ప్రకారంగా చూసుకుంటే మీ ఆయన ఇచ్చే శాలరీ ఏమనుకుంటున్నారో మనకు తెలియదు, ఏమి ఇస్తారన్నది సంగతి మనకు తెలియదు కాబట్టి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక ట్వంటీ థౌసండ్ అని చెప్పేసి దాని ప్రకారంగా అది ట్వంటీ థౌసండ్ అని అనుకుంటే అది సరిపోని శాలరీ అని నేను అనుకుంటున్నాను.
కానీ ఆలోచన మాత్రం ఉమ్, ఉమ్. టైమింగ్స్ అయితే మీ ఉద్దేశం ప్రకారం ఎన్ని ఎన్ని అవర్స్ మంచిది అంటారు? ఎంత శాలరీ కావాలంటారు మీ ఉద్దేశ ప్రకారం?
టైమింగ్స్ ఆఫీస్‌లో ప్రే చేసే ప్రతి ఒక్కరికి కూడా ఎయిట్ అవర్స్ మినిమమ్ ఉంటుంది.
ఉమ్,
ఎయిట్ అవర్స్ అనేది మినిమమ్ వర్క్ చేస్తేనే కదా ఎవరన్నా శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆయన ఎయిట్ అవర్స్ డ్యూటీ పెట్టినా గానీ ఆ శాలరీ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చి మాలాంటి వాళ్ళని కొంచెం చదువుకున్న వాళ్ళని, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఉద్యోగాలకు తీసుకుంటూ, ఉన్న వాళ్ళని ఇంకా లేని వాళ్ళు వృద్ధాప్యంలో ఉంటారు కొంతమంది.
ఉమ్,
అలాంటి వాళ్ళకి ఏమీ ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు భిక్షాటన చేసుకుంటూ, ఇంకా మేము ఈ వృత్తిని వదులుకోలేము ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
ఉమ్,
ఎందుకంటే చదువుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు, ఈ జాబ్ అనేది చేయొచ్చు.
ఉమ్,
ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా కొంతమంది ఆ చేద్దామన్న ఫీలింగ్తో చేస్తారు. కానీ ఇన్కేసు ఎప్పుడైనా పొరపాటు వస్తదేమో.
ఉమ్,
ఏంటంటే పొరపాటు అనేది ఏంటంటే మనం ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్నాము, ఇదే కంటిన్యూ అవుతున్నాం అనుకోండి, అన్ఎక్స్పెక్టెడ్లీ ఎవరైనా వచ్చి తీసేసారు అనుకోండి, అప్పుడు మన బ్రతుకు రోడ్డు మీద పడిపోద్ది కదా.
ఉమ్, ఆ,
అప్పుడు ఆలోచించేటోళ్ళు ఎవరుంటారు?
ఉమ్.
ఇవన్నీ ఆలోచించాలి.
ఆహా, మీ డౌట్ నాకు అర్థమైంది. ఇప్పుడు revanth reddy గారు ఆ, ఆయన ఉన్నంత వరకు ఆయన ప్రపోజల్ బాగానే ఉంది. ఒకవేళ ఆయన ఏ ప్రైమ్ మినిస్టర్ లేకపోతే ఇంకో ఏదైనా ప్రపోజల్ ఇంకోలాగా ఏ గవర్నర్ లేకపోతే ఏదో అక్కడికి వెళ్ళారు అనుకోండి, ఇంకో గవర్నమెంట్ వచ్చి వాళ్ళు తీసేస్తే మీకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు.
అవును. ఆ! ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఒకటే ఉంది కాబట్టి ఇప్పుడు మనకు చేస్తున్నారు. ఈ- ఈయన చేస్తున్నారు మంచి పద్ధతిగా, మంచిగా చేస్తున్నారు.
ఉమ్. ఆ వచ్చిన వాళ్ళు
నెక్స్ట్ ఎవరు వస్తారన్నది అంటే గవర్నమెంట్లు మారుతుంటాయి కదా.
అవును.
అలాంటి వాళ్ళు మరి మా బ్రతుకు మీద పడితే మరి మేమేం చేయాలి అప్పుడు?
ఉమ్.
ఇది కూడా ఆలోచించాలి కదా.
ఇది కూడా మీ డౌట్ అనమాట.
నా డౌట్ కాదు, అందరి అందరి డౌట్ ఇదే ఉంటది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక జాబ్లో మనం చేస్తున్నామంటే ఆ జాబ్ అనేది ఎంతవరకు పర్మనెంట్ అనేది మనం చెప్పలేము.
ఉమ్.
మనం చెప్పలేము. ఇన్కేస్ అది పర్మనెంట్ జాబ్ ఇంకెవరు తీయరంటే ఓకే, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు కూడా తీయరు కదా.
ఓకే. ఉమ్,
నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ కూడా తీయడానికి ఛాన్స్ లేవు అక్కడ.
ఓకే.
లేదు కాబట్టి పర్మనెంట్ జాబ్ అయితే ఓకే, టెంపరవరీ జాబ్ అయితే కనుక మనం ఆలోచించాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బ్ర- ఆరోగ్యం ఉన్నంత వరకు మనం జాబ్ చేసుకుంటాం అనుకోండి, ఎగ్జాంపుల్.
ఉమ్,
ఆరోగ్యం చెడిపోతే మనల్ని ఎవరు చూస్తారు?
అవును.
చూడరు. మనల్ని చూసింది జాబే కదా.
ఉమ్,
ఆ జాబ్ కూడా మనకు సరిగ్గా లేకపోతే మేము ముందు ముందు ప్రాబ్లమ్స్ లో పడతామేమోనని నా అభిప్రాయం.
ఉమ్. తర్వాత మామూలు మేము ఇంకో జనరల్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఇదివరకు ఎవరైనా డబ్బులు ఇవ్వలేదు అనుకోండి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కోపం కోపడిపోవడం, తిట్టి అలా చేసేవారు.
ఉమ్.
ఇప్పుడు అది మారిందంటారా ఆ వైఖరి?
లేదండి, transgenders ఎప్పుడు కూడా కోపడరు.
ఉమ్,
నిజంగా transgenders అనే వాళ్ళు ఎవరు కూడా కోపడరండి.
ఉమ్,
ఇప్పుడు అవతల వ్యక్తి ఏమైనా అంటేనే కదా మనం అంటాం.
ఉమ్,
ఇప్పుడు మన దారిలో మనం నడుచుకుని పోతున్నాం కదా!
అలా కాదు, డబ్బులు ఇవ్వలేదని.
అదేనండి. అంటే అక్కడికి అక్కడికే వస్తున్నాను నేను.
ఆ!
ఇప్పుడు మన దారిన మనం వెళ్ళిపోతున్నాము.
ఉమ్.
ఎవరన్నా మనల్ని కాకేసి తిట్టినా, కాకేసి కొట్టినా మనం రియాక్ట్ అవుతాం.
ఉమ్.
ఇప్పుడు సపోజ్ అవతల వాడు ఏమన్నా అంటేనే కదా మనం రియాక్ట్ అయ్యేది.
అవును.
అవతల వాళ్ళు తప్పు లేనిదే ట్రాన్స్‌జెండర్ ఎందుకు తప్పు ఎంచు ఎంచుకుంటారట్లా?
అంటే ఒక షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదివరకు నేను చూశానండి, వాళ్ళు ఇవ్వలేదనుకోండి తిట్టి వెళ్ళేవారు. అంటే ఆ, పూర్వం, నేను ఇప్పుడు కాదండి, నేను ఎప్పుడు చిన్నప్పుడు సంగతి చెప్తున్నా.
హ్మ్. ఆహా!
మరి ఇవ్వట్లేదు ఏదో మాట అనేసి వెళ్ళిపోయారండి. ఇప్పుడు అలాంటిది ఏమైనా ఉందా, మారిందంటారు వైఖరి?
లేదండి. అలాంటిది ఏమీ లేదు. ఇప్పుడు transgenders అందరూ కూడా చాలా గౌరవంగా బ్రతుకుతున్నారు.
ఉమ్.
ఎక్కడైనా భిక్షాటన చేసుకోవడానికి వెళ్ళినప్పుడు గానీ, ఇన్‌కేస్ ఓపెనింగ్స్‌కి వెళ్ళినప్పుడు గానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా చాలా పద్ధతిగా మీరేమిస్తారు ఇవ్వండి అని గౌరవంగానే అడిగి తీసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ చాలామంది ప్రపంచంలో కొంతమంది చాలామందున్నారు. మమ్మల్ని ఆదుకునేటోళ్ళు, మమ్మల్ని ప్రేమగా చూసి మాకు ఎంతో కొంత ఇచ్చి, మమ్మల్ని ఆదరించే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఆళ్ళందరికీ కూడా నిజంగా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. ఎందుకంటే చాలా మంచి వాళ్ళున్నారు ప్రపంచంలో కొంతమంది.
అంటే డిమాండ్ చేస్తారండి, మాకు ఎంత కావాలి, వంద కావాలి, యాభై కావాలని డిమాండ్.
ఇప్పుడు డిమాండ్ అనేది ప్రతి ఒక్క విషయంలోనూ ఉంటదండి.
ఉమ్.
ఒక్క మా విషయంలోనే కాదు. ఇప్పుడు ఇంటి ఓనర్ డిమాండ్ చేస్తాడు. ఏ మనం జాబ్ చేసే వర్కరం కాబట్టి మనం కూడా ఇంత సాలరీ కావాలని డిమాండ్ చేస్తాము.
ఉమ్.
లేకపోతే ఇంట్లో వాళ్ళ మీద మనం డిమాండ్ చే ప్రతి ఒక్కటి డిమాండే ఉంటది. డిమాండ్ అని ఏముండదు. డిమాండ్ అని మనం అనుకోకుండా ఉంటే ఫస్టు అది డిమాండ్ కాదు.
ఉమ్.
అది డిమాండ్ కాదు. అది రిక్వెస్ట్ అని అవతల వాళ్ళు అనుకున్నప్పుడే అది డిమాండ్ కాదని ఇవతల వాళ్ళకి అర్థమవుతది.
ఉమ్.
అది డిమాండ్ కాదు. ఏదైనా అడగందే అమ్మని కూడా అన్న అన్నం పెట్టదంటారు కదా!
ఉమ్.
అట్లనే నేనేమంటున్నానంటే డిమాండ్ అని ఎప్పుడు అనుకోవద్దు. రిక్వెస్ట్ అని అనుకోవాలి.
ఉమ్.
నాకింత కావాలి అని అడిగినప్పుడు ఇంత కాదమ్మా ఇంత అంటే అది ఓకే.
ఉమ్.
అంతేగాని కొంతమంది ఎట్లా మాట్లాడతారంటే, ఆ! మీరు ఎట్లా ఉంటారో మాకు తెలుసు, అలా ఉంటారో మాకు తెలుసు, ఎళ్ళండి ఎళ్ళండి అని చెప్పేసి ముక్కుసూటిగా మాట్లాడి ఆహ్, తిట్టి పంపించిన నోటికొచ్చినట్టు మాట్లాడి తిట్టి పంపించిన వాళ్ళని కూడా నేను చాలా మందిని చూసాను.
నోటుకొచ్చినట్టు. ఆ. ఉమ్.
ఆ! చాలా మందిని చూసాను. ఆహ్, చాలా అసహ్యంగా మాట్లాడినోళ్ళని కూడా చూసాను.
అప్పుడు ఏం చేశారు మరి? ఆ ప- ఏం చేయరు.
ఏమనం ఇంకేం చేయలేం మనము. ఏం చేయలేము.
ఉమ్.
ఏ ఏం చేయడం కన్నా మనం మన వృత్తి మనం చేసుకుంటున్నాము. వాళ్ళకి దయుంటే ఇస్తారు, లేదంటే లేదు. సరే నాన్న ఏమి వద్దులే మీరు అంత కోపపడొద్దు అని చెప్పేసి మేము ఉత్తినే వెళ్ళిపోతాం.
వచ్చేస్తారు.
వచ్చేస్తాం.
ఇప్పుడు మన తెలంగాణలో హైడ్రా వచ్చిందని కొత్తగా రంగనాథ్ గారు, revanth reddy గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ త్రిపుల్ ఆర్ అని ఉన్నారన్నమాట.
హ్మ్. హ్మ్.
revanth reddy గారు, రంగనాథ్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే చెరువుల్ని కబ్జా చేసిన వాళ్ళని కూల్చేస్తున్నారు.
ఓకే.
మీరు చూసే ఉంటారు, మీకు ఏమనిపిస్తుంది?
చూసానండి. న్యూస్‌లో వస్తుంది, యూట్యూబ్‌లో వస్తుంది, అన్నిట్లోనూ వస్తుంది.
అదే మీ మీకు ఏమనిపిస్తుంది?
నాకేమనిపిస్తుందంటే, ఇది కూడా ఒక రకంగా మంచి పద్ధతని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఇది రక్ ఇది కూడా ఒక మంచి పని.
ఉమ్,
ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు చాలా మందున్నారండి. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు చాలా మందున్నారు. రెంట్లు కట్టుకోక బాధపడే వాళ్ళు చాలా మందున్నారు. ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఇప్పుడు మన ఈ హైదరాబాద్‌లో చెరువులు లేవు. ప్లస్ చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్.
వర్షం పడుతుంది. నీళ్లు స్టాక్ అవ్వడానికి ఎక్కడ లేవు కదా!
ఆ, నీళ్లు మీద స్టాక్ అయిపోతున్నాయి.
ఎక్కడ హ్మ్. నీళ్ళు రోడ్డు మీద స్టాక్ అడిపోయి ఇప్పుడు మనం నడిచే దారి కూడా ఏదో ఒక స్విమ్మింగ్ పూల్‌లా రెడీ అయిపోతుంది.
ఉమ్,
ఒక గోదావరి రెడీ అయిపోతుంది. అప్పుడు జనాలకి చాలా ఇబ్బందికరమైన విషయం ఇది. అలాంటి ఇబ్బందులేమి లేకుండా ఉండాలంటే ఈ మన revanth reddy గారు చేసే పని చాలా కరెక్ట్ అని నేను చెప్తున్నాను.
ఉమ్,
కాకపోతే కొంతమందికి మనసు బాధగా ఉంటది. ఎందుకంటే మేము కట్టుకొని ఉంటున్నాము. ఇట్లా ఇట్లా చానాల నుంచి ఉంటున్నామని చాలామంది బాధపడతారు.
ఉమ్,
కానీ ఏంటంటే న్యాయంగా ఆయన చేయవలసిన పని ప్రభుత్వం ఏది చేయాలనుకుంటుందో, ఏది ధర్మమో, ఏది న్యాయమో ప్రభుత్వానికి తెలుసు కాబట్టి, అది చేసుకొని పోతుంది కాబట్టి, మనం బాధపడడం తప్ప మనం ఏం చేయలేము.
ఉమ్. అంటే ఈ కబ్జా వాళ్ళు ఏమంటారంటే కబ్జాదారులు చేసిన వాళ్ళు ఎవరో ఆఫీసర్లు చేశారు, వాళ్ళని సస్పెండ్ చేయమని ఏదో అడుగుతున్నారండి.
ఆ! ఇప్పుడు ఈ కబ్జాలు చేసిన వాళ్ళని ఆహ్, ఇప్పుడు ఇవన్నీ కూల్చేయడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ ఇదొచ్చింది. నెక్స్ట్ అది కూడా వస్తది.
ఉమ్.
ఎవరెవరైతే ఇందులో ఉన్నారన్నది కూడా అది కూడా మా పర్మిషన్ ఎవరిచ్చారు?
పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
ఎవరెవరు చేస్తున్నారు? అసలు ఇది ఇక్కడ ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి ఇది ఎవరి వల్ల ఇలా కబ్జాలు జరిగినాయి అని చెప్పేసి అన్నీ కూడా ఒకటొచ్చినప్పుడు పాయింట్ అన్నీ అన్ని పాయింట్లు వస్తాయి కాబట్టి మనం కూడా వెయిట్ చేయాలి.
ఉమ్, అవును. మీకేమనిపిస్తుంది ఇలా కూల్చేయటం?
నా నాకు కూల్చేయడం అంటే ఒక రకంగా బాధనే అనిపిస్తది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కట్టుకున్న ఇల్లు చానాళ్ళ నుంచి ఉంటున్న ఇల్లు తీసేస్తున్నారు అని ఒక రకంగా బాధ.
ఉమ్.
ఎందుకంటే ఆళ్ళు ఆళ్ళు చాలా అమౌ అమౌంట్ పెట్టుకొని కట్టుకొని ఉంటారు కాబట్టి బాధపడతారు.
కట్టారు అని.
అదొక బాధ నాకు.
ఉమ్,
కానీ మన హైదరాబాద్ సిటీలో చెరువులు లేవు. వర్షం వాటర్ నిలబడడానికి ప్లేస్ లేదు కాబట్టి రోడ్ల మీదకొస్తుంది. ఈ రకంగా కూడా జనాలు చాలా సఫర్ అవుతున్నారు కాబట్టి ఇది కూడా ఒక రకంగా బాధనే ఉంది నాకు.
ఉమ్, ఉమ్.
కానీ revanth reddy గారు చేసింది చాలా మంచి పనని నేను అనుకుంటున్నాను.
అనుకున్నాం. అయితే ఆయనకి బ్యా చెడ్డ పేరు వస్తుంటారా? ఇలా కూల్చేయడం వల్ల చెడ్డ పేరు వస్తుంటారా ఆయనకి?
చెడ్డ పేరు కొంతమంది మాట్లాడతారండి.
ఉమ్,
కొంతమంది మేము కట్టుకున్న ఇల్లు కూల్చేస్తున్నారని కొంతమంది మాట్లాడతారు. కానీ ఆ మాట అనే ముందైనా ఆళ్ళు బాధపడి ఒక మాట అనుకునే ముందైనా ఆళ్ళు ఒకటి ఆలోచించాలి.
ఉమ్,
మనం కట్టుకున్నది ఎంతవరకు న్యాయమో, అన్యాయమో అనేది గవర్నమెంట్‌కి తెలుసు.
ఉమ్,
మనకి తెలుసు. కానీ ఆయన అన్యాయంగా అనుకోకూడదు.
అవును.
ఆయన చేసి డ్యూటీ ఆయన చేసుకుంటూ పోతున్నారు కాబట్టి మనం మాట్లాడొద్దు.
ఉమ్,
ఇలా చేస్తున్నారు ఆయనే. మళ్ళీ రేపొద్దున ఆయనే మీకేదైనా దారి చూపిస్తాడేమో అని మీరు అనుకోవాలండి.
ఉమ్. అది అలా అనుకోవాలి. అంటే వాళ్ళు రంగనాథ్ గారిని ఇంటర్వ్యూ చేశారన్నమాట. వాళ్ళు చెప్పారన్నమాట.
హ్మ్.
అంటే లక్ష మంది ఈ కబ్జాదారులు ఉన్నారు కూడా, ఇది కోటి యాభై లక్షల మంది సంతోషపడతారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతమంది ఈ అంటే రో రోడ్లకి అన్ని కూడా స్టాక్ అయిపోవడం వల్ల కోటి యాభై లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
ఈ కూల్చేయడం వలన వీళ్ళందరూ కూడా సౌకర్యంగా ఉంటుందండి. నీళ్లు వెళ్ళిపోతాయి, చెరువులన్నీ కూడా బాగా అయి ఎప్పుడు వర్షం పడినా వెంటనే చెరువులోకి వెళ్ళిపోతాయి అన్నమాట.
ఇప్పుడు ఈ వర్షం వచ్చినప్పుడు ఏమవుతదంటే, ఒక మనకి ఒక చెరువనేది ఉన్నదంటే రోడ్డు మీద వ మనకి స్టాక్ అయ్యే వాటర్ ఏదైనా అయితే ఆ చెరువులోకి పోతుందనమాట.
ఉమ్, ఉమ్,
ఆ చెరువులోకి పోవడం వల్ల చుట్టుపక్కల ఉన్న ప్రాంత ఇళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఇబ్బంది లేకుండా రోడ్డు మీదకి వాటర్ రాకుండా ఈ ప్లేస్ అనేది ఈ వాటర్‌ని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఉమ్, అదే. ఆ,
సో, ఇది చాలా మంచి పనని నేను అనుకుంటాను.
అనుకుంటున్నాను. ఇంకా గవర్నమెంట్ ఇచ్చింది revanth reddy గారి నుంచి ఇప్పుడు ఇది ఒక ఇది మన traffic దానికి ఉపయోగించుకోమని అంటున్నారు వాలంటీర్స్గా.
అవును. అవును.
ఇంకేమన్నా మీకు ఇంకేమన్నా ట్రాన్స్జెండర్లకి ఏమైనా కోరికలు ఇంకేమైనా ఉంటే చెప్పండి ఒకసారి.
చదువుకునే వాళ్ళు చాలా మందున్నారండి. చదువుకునే వాళ్ళు చాలా మందున్నారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకుంటది. అంటే నేను ఈ జాబ్ చేయాలి, ఈ జాబ్ చేయాలని చాలా మందికి ఒక ఐడెంటిఫై అనేది ఉంటది కాబట్టి, వాళ్ళు ఇ ఇప్పుడు మీరిచ్చే జాబ్ కాకుండా వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఏదైనా జాబ్ చేసుకోవాలనుకుంటున్నా గానీ, ఇన్‌కేస్ ఏదైనా ఆఫీస్‌కెళ్ళి జాబ్ కోసం వాళ్ళు అడిగినా గానీ, అలాంటి వాళ్ళు కూడా మీరు ఆహ్, సపోర్ట్ చేయమని మీరు కూడా చెప్పాలండి revanth reddy గారు. నేను ఎందుకంటే ఒక ట్రా అందరు ట్రాన్స్‌జెండర్ నేను ఒక ట్రాన్స్‌జెండర్‌నే అండి. నేను మనవి చేసుకుంటున్నాను. మీరు చేసే ఈ పని కూడా చాలా బావుంది. మాకు పెన్షన్‌లు లేవండి. కొన్ని కొన్ని ఏరియాల్లో పెన్షన్స్ ఇస్తున్నారు.
కొన్ని కొన్ని రాష్ట్రాల్లో
కొన్ని కొన్ని ఏరియాల్లో ఆ! కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పెన్షన్స్ కూడా ఇస్తున్నారు. సో, మేము అలా కూడా అడగట్లేదు. ఇస్తే మాకు మంచిది. మీ వల్ల మేము కూడా బ్రతుకుతాము. ఇది ఒక మంచి పనే అని అనుకుంటాము. కానీ ఈ పెన్షన్ విషయం ఎందుకెత్తానంటే, లేని వాళ్ళు చాలామంది వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా చాలామందున్నారండి. వాళ్ళ కోసం కూడా మీరు ఆలోచించాలి. ఇప్పుడు వయసులో ఉన్నవాళ్ళు మాత్రం జాబులు చేసుకుంటూ, ఇలా భిక్షాటన చేసుకుంటూ ఏదో చేసుకొని బ్రతికేస్తున్నాము. సో, గవర్నమెంట్ ఉన్నన్నాళ్ళు మాకు ఏ ఇబ్బంది లేదు అని మేము హ్యాపీగా అనుకుంటాము. నెక్స్ట్ గవర్నమెంట్ మారినప్పుడు కూడా మాకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని నేను ఈ మాట చెప్తున్నాను. మీరు దయచేసి ఇది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి నేను. ఎందుకంటే ఇది నా ఒక్క అభిప్రాయం కాదండి. అందరి అభిప్రాయం అని అనుకోవాలి మీరు. ఎందుకంటే ఏదైనా జాబ్ చేస్తున్నప్పుడు సడెన్‌లీ తీసేస్తే మనం ఎంత బాధపడతామో, ఇప్పుడు మేము ఈ ఈ రకంగా మేము బ్రతుకుతున్నాం కాబట్టి, ఇంకో రకంగా బ్రతకండని మీరు మాకు దారి చూపించినప్పుడు, మీరు చూపించిన దారిలో మేము నడుస్తున్నప్పుడు, ఇన్‌కేస్ ఇంకెవరైనా వచ్చి మా బ్రతుకు తెరువు తీసేసుకుంటే, మేమప్పుడు ఏ బ్రతుకు బతకాలండి? ఇదొకటే నేను అడుగుతున్నానండి. కానీ మీరు జాబ్‌లు చూపించడం కూడా మాకు చాలా హ్యాపీ ఉంది. గౌరవంగా బ్రతకాలని మాకు ఉంది. మేము మీరు చూపించిన దారిలో నడవాలని అనుకుంటున్నాము. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహ్, చేయాలన్న ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ చేస్తారు. ఆహ్, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా మీరు చూడాలి.
ఇదండి అంజలి గారితో జరిగిన ఇంటర్వ్యూ. ఈ యొక్క ట్రాన్స్జెండర్లు ఏమన్నారంటే ఈ ట్రాఫిక్ వాలంటరీ అని అంటున్నారు, దీనికి జీతం ఎంత ఉంటుంది? వాళ్ళైతే నెలకి ముప్పై వేలు మినిమం సంపాదించుకుంటే ఎక్కువ వస్తుంటుంది, మినిమం అయితే ముప్పై వేలు వస్తుంది. మరి టైమింగ్స్ ఏంటి? చదువుకోని వాళ్ళ సంగతి చదువుకున్నా చదువుకోకపోయినా తీసుకుంటారా? చదువుకోకపోయినా సరే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తీసుకుంటారా? ఇలా ఏ ధర్మ సందేహాలు ఉన్నాయి. revanth reddy గారు ఉన్నంతకాలం మరి మేము ఉంటాము, ఆ తర్వాత ఏదన్నా ఇబ్బంది ఏర్పడితే మరి మా జాబులు పోతాయి కదా అనేసి ఒక సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం.
నమస్తే.